అదేంటి అది నాదే అది.
మార్నింగ్ అండి, సండే మార్నింగ్ అనమాట. తెల్లారింది. కాకపోతే ఇంకా సండే మార్నింగ్ మాకు ఇంట్లో ఎలా గడుతుంది అనేది మీకు అది చిన్న వ్లాగ్ తీద్దామనేసి. బుడ్డిగాడికి అయితే నిన్న పొద్దున్నుంచి వాంతులు అవుతున్నాయి అనమాట, బాగాలేదు పాపం. ఇంకా లిమ్కా పట్టించండి తగ్గుతుంది అన్నారనేసి లిమ్కా పట్టించుంటే ఓ చుక్క తాగుతున్నాడు, ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు, ఓ చుక్క తాగుతున్నాడు, ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు అనమాట.
టమాటా.
కొబ్బరి బొండం నీళ్ళు అయితే మరిది గారు అయితే తీసుకొచ్చాడు. కాయ కొట్టి ఇందులో పోసామన్నమాట, సంజుబాబు పట్టించడానికి అనమాట.
అది నాదే.
రేపొద్దున కొనుక్కో, రేపొద్దున.
పొద్దున పెట్టించారు ఒకసారి కత్తి పెడితే.
కత్తిపీట తెగట్లేదు.
అక్కడ ఉంది కదా అదే ప్లేట్ తెస్తావైతే.
ఇంకో ఇక్కడ ఉంది కదా ఇందులోనూ
అక్కడ తోటకూర పెట్టిన ప్లేట్ ఉంది కదా.
ఉందా? ఏం పెద్ద ప్లేట్ అది, ప్లాస్టిక్ ప్లేట్ వద్దు, స్టీల్ ప్లేట్లోకి.
స్టీల్ ప్లేట్ కడిగేసావా?
కడిగేసాను, ఒకసారి చూసుకో. ఎన్ని ఇంటికి లేనా బండి ఏమో.
చిలకలు వచ్చేసాయా?
పర్లా, ఇప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది.
తోటకూర కోస్తున్నప్పుడే ఒకసారి తెగిపోయింది.
నీ చిన్నప్పుడు
ఫస్ట్ తోటకూర కోస్తున్నప్పుడు.
సాయి చిన్నప్పుడు తోటకూర కోస్తున్నప్పుడు ఒకసారి అయితే ఏలు కోసేసుకుంది ఏకంగాను, పెద్ద ముక్క అయితే కోసేసుకుంది. మొత్తం ఇదంతా పరిగెట్టేసింది ముక్క చూపించకుండాను. ఇంజక్షన్ పడుతుందేమో అని భయం వేసిపోయింది అనమాట అప్పుడు దానికైతే. ఇంకా ఆ రక్తం చాలా రక్తం పోయింది అప్పుడు, కొంచెం చాలా దుడ్డుగా ఉండేది చిన్నప్పుడు.
ఇప్పుడైతే లేనా ఏంటి?
అయినాను అప్పుడు ఇంకా వేరు, చిన్నపిల్లవు కదా. 10 years ఉంటాయా?
12 years.
ఎవరమైనా అంత పిల్లల కోసమే బ్రతకాలి.
పద్మక్క, పద్మక్క ఎక్కడ పడితే అక్కడ ఎగిరిపోతుంది. సంజుబాబు తినేసాడు టిఫిన్.
ఆద్య తినలేదా? ఇంక సండే కదా, ఇవాళ ఇష్టం. రోజు హాఫ్ డేనే లేదు, ఇవాళ ఫుల్ డే లేదు. ఏగడం కష్టమే.
అమ్మ, పైన పక్కన మడతెట్టలేదు కదా?
లేదు. టిఫిన్ చేసి వెళ్తావా?
అత్తయ్య చేత వరకు చేద్దాం అనుకున్నాం కదమ్మా.
సరే అయితే రాజుకి తినిపిద్దాం ఏమో. సెట్ చూడు, దోశ చేశాను.
నీదేనా?
వాడిదే, నాది కాదు.
ఇదిగో ఇది.
నాది. సూప్ చేద్దామనేసి అన్నదనమాట సాయి అయితేని. ఇంకా 2 ప్యాకెట్లు అయితే ఉన్నాయి. సూప్ అయితే చేసేస్తాను ఈ రెండును, అంటే మార్నింగ్ తాగడానికి. ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నాను, వేడి నీళ్ళు. వేడి నీళ్ళు పెట్టుకుని ఇవి కలిపేసుకోవటమే, వేడి నీళ్ళు దాంట్లో కలిపేసుకోవటమేనంట. మొన్న అయితే నేను ఇలా పోసాను, కానీ కొంచెం వాటర్ వేసి కలుపుకుని పోసుకోవాలంట, అప్పుడైతే బాగా కలుస్తుంది అనమాట. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది కదా, దాని గురించి కొంచెం కలుద్దాం.
అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు నాకైతే వీడియోలు చేయడానికి. ఏంటో ఒక ఆశ అనమాట, అలా అనిపిస్తుంది. మనం చేసుకునే పనే కదా, మనం ఎక్కడికి కోటలో మేడలో ఎక్కట్లేదు కదా అనేసి అనిపిస్తుంది. దాని గురించే చేస్తున్నాను అనమాట. లేదంటే నా వీడియో చేయాలని అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు. వాచ్ టైం మళ్ళీ వెనకపోద్ది. అది వచ్చి నిన్న సుజాత గారు, మాలతి గారు ఫోన్ చేసి అన్నారు, శశి లాంగ్ వీడియోలు పెడతా ట్రై చెయ్యి, నువ్వు ఎందుకు అలాగా చిన్న చిన్న వీడియోలు చేస్తున్నావు, నీకు వాచ్ టైం కలుగుతుంది కదా, చిన్న వీడియోలు పెద్ద ఇంపార్టెంట్ ఉండదు, పెద్ద వీడియోలు పెట్టాలి అనేసి అన్నారు. దాని గురించి అయితే మళ్ళీ ట్రై చేస్తున్నాను అన్నమాట. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు. చూస్తున్నారు 40 మంది చూసేదే, ఆ 40 మందిలో కూడా ఒక్క లైక్ ఉండట్లేదు. ఎవరి కోసం చేయాలి ఈ వీడియోలు? కొంచెం అయితే బిజీ అయిపోయినట్టు అసలు చేయలేండి, మానేస్తాను. ఎందుకంటే సాయి జాబ్కి హైదరాబాద్ వెళ్ళిపోతానంటుంది. అది ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయిందంటే నేను ఇంక వీడియో చేయడానికి కట్ట అవ్వదు, నా పిల్లలతో సరిపోద్ది కదా. మొన్న చేసినప్పుడు ఇలా వాటర్ కలిపి పోయాక కొంచెం ఉండవుతే కట్టింది కొద్దిగా. నాకు ఉండ తిన్నప్పుడు చింతపండు అదే రేగుడియం తిన్నట్టు అనిపించింది. ఇంకా అందుకని వాడైతే కొంచెం వాటర్లో కలుపుకొని పోసుకున్నాను అనమాట. స్లోగా అయితే కాసేపు మరగనిద్దాం. మరగనించిన తర్వాత అయితే తాగొచ్చు. ఉడుకుతుంది కదా, అది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. అదండి సూపు మార్నింగ్ టిఫిన్. ఆజిగా అయితే సెట్ దోశలు 3 దోశలు వేసాను. సంజుబాబు తిన్నాడు. అంటే నిన్న మార్నింగ్ నుంచి సంజుబాబుకి అయితే ఏమీ లేదు ఆహారం. తాగుతున్నాడు, తాగినేది వచ్చేస్తున్నాడు. డాక్టర్ గారికి అయితే చూపించాను. చూపించిన తర్వాత ఈ పూటకి ట్యాబ్లెట్లు వాడమ్మా, సాయంత్రం అయితే ఇంజక్షన్ చేద్దాం తగ్గకపోతే అన్నారు. సరే కదా అనేసి టిఫిన్ అయితే పెట్టాను. టిఫిన్ పెట్టిన కానీ కొంచెం బాగానే ఉన్నాడు. అదండి సూప్ రెడీ అయిపోయింది.
తోటకూర పులుసు రెడీ అయిపోయిందండి. కర్రీ అయితేనే ఇంకా ఇవాళ అయితే చేశానమాట.